Hello hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Tharun village vlogs YouTube channel. మా పొలాల్లో కట్టలు కట్టడం, కట్టలు మోయడం అన్నీ చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి లాస్ట్ వరకు.
మా విలేజ్ వాళ్ళు వీళ్ళంతా కూడా చూడండి కట్టలు మోయడానికి వచ్చినారు. వీళ్ళంతా మా వాళ్ళే చూడండి. హాయ్ చెప్పండి అందరు. ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నారు. ఓకేనా, చూసారు కదా ఫ్రెండ్స్. అనేది తీసుకొని ఈ కట్టలు అయితే ఈ విధంగా కడతాం ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ పన్నలు తీసి ఒకే దగ్గర పోగు చేసుకొని కట్టలు కట్టి కళ్ళానికి తీసుకెళ్తాం అనమాట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదే ఈదులు అంటాం ఫ్రెండ్స్. ఇది ఈత దెబ్బల నుంచి తీసుకొస్తాం అనమాట. ఇదే ఈదులు. ఈ ఈదులతో కట్టలు అనేది ఒక్కొక్కటి తీసుకొని కట్టుకుంటాం అనమాట. ఇదిగోండి చూపిస్తున్నారు కదా మా బామర్ది. ఇదిగోండి చూడండి, ఇదే ఈదులు అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా. పచ్చిగా ఉన్నాయి ఈదులు, తలతలలాడిపోతుంది గ్రీనరీలో. దీంతో ఈ కట్టలు అనేది కట్టుకుంటాం, ఈ వరి కట్టలు అనేది కట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా పెట్టుకొని ఫస్ట్ అవి ఆ పన్నా అనేది మొత్తం తీసుకొని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఇంకా కొన్ని బోల్డ్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో చాలా ఎక్కువ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత అప్పుడు కట్టలు అనేది కట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా మిగతాది అవి కూడా తెచ్చుకొని, అది కూడా తెచ్చారు కదా ఫ్రెండ్స్, అది తెచ్చి అందులోనే వేసుకోవాలి. అందులోనే వేసేసుకొని ఆ తర్వాత అనమాట ఇంకా కొన్ని యాడ్ చేద్దాము బా. సరే తెస్తాను
ఇంకొంచెం అందులో వేసేసి కట్టేద్దామని చెప్తున్నాడు మా బామర్ది.
ఫ్రెండ్స్. ఈ విధంగా కట్టలు అనేది కడతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కట్టలు అయితే లాగి లాగి కట్టేస్తున్నారు చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయ్యో మా వరి కట్టలు అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఈ విధంగా కట్టలు అనేది కట్టుకుంటాం ఫ్రెండ్స్.
ఇవంతా పొలాలు, ఇవన్నీ పండ్లు అన్నమాట. వరి పన్నలు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ వరి పన్నలు. అవి వరి కట్టలు కట్టేసినవి, అవి పెద్ద పెద్దవి. వరి కట్టెలు కట్టేసిన తర్వాత కట్ట ఈ విధంగా ఉంటుంది చూడండి.
పన్నాలు ఏర్పెడుతుంది. ఇది మా పిన్ని అవుతుంది. ఇది మా పిన్ని పన్నాలు ఏరుకొని వస్తుంది
వరి పన్నెలు అనేది ఒక్కొక్కటిగా తీసి తీసి పెట్టుకొని కట్ట అనేది కట్టుకోవాలన్నమాట. మేమైతే ఈ వరి పన్నలు తీసి తీసి ఒక దగ్గర పెట్టుకొని వరి కట్టలు అయితే కడుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. కట్టలు అయితే ఈ విధంగా ఎత్తుకుంటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎత్తుకొని ఇలా వచ్చేస్తారనమాట. ఇవి కళ్ళానికి తీసుకెళ్ళాలి ఇవన్నీ కట్టలు మొత్తం. ఈ విధంగా కళ్ళానికి కట్టలు అనేది తీసుకెళ్తారనమాట ఫ్రెండ్స్. చూడండి మా ఏజెన్సీలో ఈ వరి మొత్తం ఇవన్నీ కళ్ళానికి తీసుకెళ్ళడానికి ఇలా తీసుకెళ్తారనమాట.
ఈ వరి కట్టలు కళ్ళానికి తీసుకెళ్ళి పెట్టేసి మళ్ళీ పొలానికి వచ్చి ఈ వరి కట్టలు మళ్ళీ తీసుకెళ్తారనమాట. అక్కడైతే వరి కట్ట ఎత్తుతున్నారు, ఏ విధంగా ఎత్తుతున్నారో ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? రండి. ముగ్గురు కలిపి ఎత్తుతున్నారు చూడండి.
కరెక్ట్ సెట్ అవ్వట్లేదు అనుకుంటాను కట్ట.
చూడండి మా గిరిజన ప్రాంత కష్టాలు చూడండి ఫ్రెండ్స్. చూడండి కట్ట ఎత్తుకొని వెళ్తుంది, మరదలు హాయ్ చెప్తుంది.
అదెల్లు ఇదిగో బావ, ఇదిగో ఎన్నులేరు.
ఇదిగో
అక్కడ ధాన్యం ఎన్ను పడిపోయింది, తీయమంటుంది.
వీడియో తీస్తుంటే తిట్టేస్తున్నారు మరదళ్ళు.
ఆ ఎన్నెలు బోలెడు పడింది కదా. Tata bye bye.
అదిగో టాటా బాయ్ బాయ్ చెప్తుంది మరదలు. ఎత్తివాలా? సరే ఎత్తిస్తానా
అందరు ఎత్తుకొని ధాన్యం కట్టెలు వెళ్ళిపోయారు. మళ్ళీ ఎత్తుకోవాలంటే మళ్ళీ ఒకదాన్ని కదా కష్టం అనేసి నేను వెళ్ళేసాను అనమాట. ధాన్యం కట్ట ఎత్తిచ్చేసాను.
పాపకనైతే.
ఫ్రెండ్స్. కింద పొలాలు అయితే కట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పైన పొలాలకి వెళ్తున్నాము. ఇది ఈ ఈదులు పట్టుకొని వెళ్తున్నాము. పై పొలాలకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేసాం కానీ ఇందులో ఫుల్గా వాటర్ అనేది ఉంది ఫ్రెండ్స్. చూడండి వాటర్ అయిపోయింది పన్నాల దగ్గర. ఈ ధాన్యం పన్నాల దగ్గర మొత్తం వాటర్ అయిపోయింది చూడండి. వాటర్ అయిపోయింది, కింద దిగేసి బురద అనమాట. ఇవన్నీ వాటర్ అయిపోయింది, తీసి కట్టాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాటర్ అయితే ఈ విధంగా వాటర్ అయిపోయింది. వాటర్ వెళ్తుంది కదా, వాటర్ వెళ్తుంది కదా. ఈ చిన్న కాలువ నుంచి ఈ పొలాలకి ఇలా వస్తుంది అనమాట. వాటర్ అనేది ఇలాగ వస్తుంది. ఇలా రావడంతో వాటర్ అనేది అయిపోయింది అనమాట. చూడండి, ఇది ఇలా రాకపోవాల్సిందేమో, బట్ ఏంటంటే ఎండ్రికాయలు ఉంటాయి కదా, అవి కన్నాలు చేసేసి ఇలా వాటర్ అనేది వస్తుంది అనమాట.
ఎండ్ర పీతలు.
పీతలు, ఎండ్రికాయలు, ఎండ్రి పీతలు ఇవి కన్నాలు చేయడంతో ఈ కాలువ నుంచి ఇటు వాటర్ అనేది వచ్చింది. మొత్తం వాటర్ వచ్చింది. కొన్ని తడిచిపోయింది ఆల్రెడీ చూడండి, ఇవన్నీ తడిచిపోయింది వరి అనేది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బురదమయంగా ఉంది, మొత్తం బురద. గట్ల మీద పెట్టి కడుతున్నాం చూడండి, మొత్తం వాటర్ అయిపోయింది. వాటర్ అయిపోవడంతో ఇవన్నీ గట్ల మీద పెట్టి కడుతున్నాం ఫ్రెండ్స్. మొత్తం వాటర్ అనమాట, ఇవన్నీ బురద చూడండి, అంతా బురద అనమాట ఫ్రెండ్స్. కట్టలు అయితే కట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చి ఇవన్నీ మోయాలి, మోస్తారు ఇదంతా కూడా. కట్టలు అయితే రెడీగా కట్టేసాం ఇవన్నీ. ఇంకా వరి కట్టలు కట్టేసాం అనమాట. ఇవన్నీ కట్టలు కట్టాం. కింద పొలాల కన్నా పై పొలాలు కొంచెం ఇబ్బంది పెట్టింది, ఎందుకంటే ఈ వాటర్ ఉండిపోవడంతో ఈ బురద కాబట్టి కొంచెం టైం తీసుకుంది ఇక్కడ కట్టలు కట్టడానికి. ఇవన్నీ గట్టుకు తీసుకొచ్చి కట్టలు కట్టామన్నమాట. ఇదిగోండి ఇవన్నీ వరి కట్టలు, మొత్తం బురదమయంగా ఉంది. ఇవన్నీ కూడా లేడీస్ వచ్చి తీసుకెళ్తారు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం బురద అయిపోయింది ఫ్రెండ్స్. కడుక్కుంటున్నాం. ఊబ పొలాల కిందకి దిగాం కదా, అందువల్ల కట్టలు మోయడానికి వచ్చేసారు.
బాడీగార్డ్.
అక్క అవుతుంది అంతా కట్టలు మోయడానికి వచ్చారు. మేము కట్టేసి వస్తున్నాం, మధ్యలో కలిసారనమాట ఫ్రెండ్స్. వీళ్ళంతా మధ్యలో కలిసారు. మేము కట్టలు కట్టేసాం ఆల్రెడీ. కట్టేసి ఇదిగో ఇది మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో నిన్న ఈందులు అంటారు, ఇది మిగిలిపోయింది అనమాట. ఇది చాలా మిగిలిపోయాయి చూడండి.
ఓకేనా? ఇదిగోండి మిగిలిపోయింది. ఓకే, కట్టలు మోయడానికి వస్తున్నారు అలాగా లైన్గా క్యూ లైన్లో వచ్చినట్టే వస్తున్నారు. అదిగోండి, ఏది
బావా ఎగ్గు తీయకరా బావా. Bye bye tata.
అదిగో బాయ్ బాయ్ అంటున్నారు, ఎందుకంటే కట్టలు తీసుకురావడానికి వెళ్తున్నారు. ఫ్రెండ్స్ కట్టేసి వస్తుంటే మంచి ఇవి గడ్డి పువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా బాగుంది కదా ఇది, చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. మొత్తానికైతే రోడ్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు కళ్ళానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, మేము కళ్ళానికి వెళ్తున్నాము. దా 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 ఉండ్రి. ఇది మా జాకీ, ఇది మా కుక్కే అనమాట ఇది. కమాన్ కమాన్ జోకీ. బండి మీద అయితే మేము వచ్చేసాము. బండి మా బామ్మర్ది పట్టుకున్నాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కంచె అనమాట. ఈ కంచె దాటి లోపలికి వెళ్ళాలి. లోపలే కళ్ళం ఉంది అనమాట. కళ్ళంకి వెళ్తున్నాము. కళ్ళంకి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో దగ్గరలో వస్తున్నాము. ఒక బొడ్డోడు ఇలా వస్తున్నాడు చూడండి. అదిగో ఇదిగో అంతా కట్టలు మోసేవాళ్ళే, సరేనా.
ఈదుకున్నావా?
కళ్ళానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో బుగ్గి ఇక్కడ, ఇదిగోండి కళ్ళంకి వస్తాము. ఇదిగోండి ఇవన్నీ కుప్పలు, ముందుగా వేసేసుకున్న కుప్పలు ఇవి. వరి కుప్ప వేయాలి, ఇవన్నీ వరి కుప్పలే. ఇవంతా మా విలేజ్ వాళ్ళది వరి కుప్పలు చూడండి. ఈ విధంగా వేసుకొని ఉన్నారు, చూస్తారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా కుప్ప వేసుకుంటాం ఫ్రెండ్స్. మొత్తం కళ్ళం చూడండి. ఇది నూర్చేసుకున్న తర్వాత ఈ గడ్డి అనమాట. కెమెరామెన్స్ ఎవరు లేక స్టిక్ పట్టుకొని నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఆ బొడ్డోడు చూడు, నేను వీడియో తీస్తే ఎలా చూస్తున్నాడు వీడు చూడండి. ఇదిగోండి అంటుకుంది పురుగు ఎక్కడట.
పడిపోయింది,
ఇక చెల్లి దులుపుతుంది, పడిపోయిందట కిందకి.
ఏదో బాబాయ్ చచ్చిపోయింది ఇక్కడ.
చనిపోయింది కూడా అట, మొత్తానికి చచ్చిపోయింది.
ఇదిగో ఇక్కడ సమాధి చేస్తుంది.
ఏది సమాధి చేశారట ఇక్కడ ఆ పురుగు అట. మోసుకొని వస్తున్నప్పుడు పురుగు అంటుకుందట. వరి ధాన్యం అయితే కళ్ళానికి తెస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మేము తెచ్చుకుంటాం అనమాట మా ఈ గిరిజన ప్రాంతంలోని. తెచ్చుకొని కళ్ళానికి వచ్చేసి కుప్ప అనేది ఈ విధంగా వేస్తామన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.
ఇది.
నెక్స్ట్ వీడియోలో ధాన్యం కుప్ప ఎలా నూరుస్తామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.